Hi friends, welcome to my channel Janakiramu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనము సాబుదానా కారపు చెక్కలు ఎలా చేద్దామో చూద్దామా ఫ్రెండ్స్. ఇవి చాలా ఈజీ ప్రాసెస్ అండి. చాలా టేస్టీగా ఒక 30 డేస్ వరకు నిల్వ ఉంటాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి. చూడండి ఎంత క్రంచీ క్రంచీగా ఉన్నాయో. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. దీనికోసం ఒక 4 స్పూన్ల సాబుదానా ఇలా తీసుకోవాలండి. ఇలా తీసుకొని దీంట్లోకి వాటర్ తీసుకోవాలండి. వాటర్ తీసుకొని వంపేసుకోవాలండి. వాటర్ ఇలా తీసుకొని అలాగే కొన్ని వాటర్ వేసుకొని అలా కొద్దిసేపు ఒక 1 అవర్ అలా పక్కకు ఉంచాలండి. తర్వాత ఒక మిక్సీ జారీలోకి ఒక 4, 6, 5 అలా పచ్చిమిర్చి తీసుకోవాలి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలండి ఒక ముక్క. దీంట్లోకి కొంచెం జీలకర్ర వేసుకొని ఇది మిక్సీకి వేసుకోవాలండి. ఒక స్పూన్ జీలకర్ర తీసుకొని మిక్సీకి పట్టుకోవాలి. ఫస్ట్ మిక్సీకి వేసిన తర్వాత మనకి ఇలా వస్తుందండి. తర్వాత దీంట్లోకి కొంచెం ధనియాలు ఒక స్పూన్ వేసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్సీకి అలా పెట్టుకోవాలండి. మనకి ధనియాలు తలుగుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత చెక్కలకి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా పొడిని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి పొడిని. తర్వాత నేను ఇలా ఆడిచ్చిన పిండిని, బియ్య పిండిని తీసుకున్నానండి. హాఫ్ కేజీ తీసుకున్నాను. ఈ పిండిలోకి మనం ఇవన్నీ ఎలా కలుపుకోవాలనేది చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా హాఫ్ కేజీ పిండి తీసుకున్న తర్వాత ఇందాక మిక్సీకి పట్టుకున్న పచ్చిమిర్చి పొడి అంతా ఇందులో ఇలా వేసుకోవాలండి, మొత్తము మనం పట్టుకున్నదంతా. తర్వాత దీంట్లోకి ఇందాక నానబెట్టి ఉంచిన సాబుదానా ఉంది కదా, అవి కూడా ఇలా వేసుకోవాలండి. సాబుదానా వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అండ్ మీకు కావాలిస్తే శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఓన్లీ సాబుదానానే వేసుకున్నాను. దీంట్లోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ కారము, 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు కలుపుకున్నానండి. హాఫ్ కేజీకి సరిపోతుంది. మీరు ఎక్కువగా ఉప్పు తిన్నట్లయితే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. దీంట్లోకి ఇంకా నేను నువ్వులను యాడ్ చేసుకున్నాను, 2 టేబుల్ స్పూన్ నువ్వులని. మనం వేడి చేసి చల్లార్చిన నూనెని ఇలా తీసుకోవాలండి. నూనె అలా వేసుకోవడం వల్ల మనకి క్రంచీ క్రంచీగా వస్తాయి. తర్వాత కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో ఇలా వేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తర్వాత పిండిని మొత్తం ఇలా కలుపుకోవాలి. వేడి చేసిన వాటర్తోనే కలుపుకోవాలి. మనకు అప్పుడు గుల్లగుల్లగా వస్తాయన్నమాట చెక్కలు అనేవి. కాచి చల్లార్చిన నీటితో ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ ఒకటేసారి వేసుకోవద్దు, కొన్ని కొన్ని వాటర్ వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా మెల్లిమెల్లిగా కొన్ని కొన్ని వాటర్ వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. పిండి ముద్ద ఇలా వచ్చేయాలండి. హాట్ వాటర్ కలపడం వల్ల మనకి తొందరగా పిండి ముద్ద తొందరగా తయారవుతుంది. దీన్ని ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టేసి పక్కకు ఉంచాలండి. ఇలా ఒక 10 మినిట్స్ వరకు పక్కకు ఉంచుకోవాలి. తర్వాత మనము పూరీ ప్రెషర్ ఉంటుంది కదా, ఆ ప్రెస్సింగ్ మిషన్తో ఇలా ఒక పేపర్ని కట్ చేసుకొని, పాలిథిన్ కవర్ని కట్ చేసుకొని ఇలా ఉంచుకోవాలి. తర్వాత మనం పిండి ముద్ద తయారు చేసుకున్నాం కదా, అవి చిన్న చిన్న ఉండలుగా ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఒకటి ఒకటి ఇలా ఆయిల్ ఇలా తీసుకొని ఒక్కొక్క పిండి ముద్దని ఇలా పూరీ ప్రెషర్ పైన పాలిథిన్ కవర్ వేసుకున్నాం కదా, దాంతో ఇలా ప్రెస్ చేసుకొని ఒక్కొక్కటి ఇలా కవర్ క్లోజ్ చేసుకొని ప్రెస్ చేసుకోవాలండి. అప్పుడు మనకు రౌండ్గా మంచి ఆకారంలో వస్తాయన్నమాట చెక్కలు అనేవి. చూడండి, ఇలా వస్తుంది. ఒక్కొక్కటి పక్కకు ఇలా పక్కకు పెట్టేసుకోవాలండి. ఒక్కొక్క పిండి ముద్ద ఇలాగే అన్నీ ఇలాగే ఒక్కొక్కటి ఆయిల్లో అద్దుకుంటూ వేసుకోవాలి. మొత్తం అన్ని పిండి ముద్దలు చిన్న చిన్నగా కట్టుకొని ఇలాగే అన్నీ ఒక్కొక్కటి చేసుకోవాలండి. చూడండి ఎంత ఈజీగా లేస్తున్నాయో. మనము ఆయిల్ అప్లై చేయడం వల్ల ఈజీగా వస్తాయండి ఇవి. ఇలా అన్నీ ఇలాగే ఒక చేసుకోవాలి. ఒక బాండీలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోవాలండి. లో ఫ్లేమ్లో చేయొద్దు, మరీ హై ఫ్లేమ్లో చేయొద్దు, మిడిల్లో చేయాలి అండి. ఇలా చేయడం వల్ల మనకి చెక్కలు అనేవి మంచిగా కాలుతాయి అన్నమాట. ఇలా ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలి. చిన్నగా ఒక్కొక్కటి ఇలా వేసుకుంటూ ఉండాలి. వేసుకున్న తర్వాత ఇవి కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇలా పక్కకు తీసుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి. ఇందులో సాబుదానా కలిపాం కాబట్టి ఇంకా చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ధనియాలు కూడా ఉంటాయి కదా మధ్య మధ్యలో మన పంటికి తగిలి చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నాకు ఇంత వచ్చాయి క్వాంటిటీ. చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Thank you. చూడండి ఎంత క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయో.
మీరు కూడా ఇలాగే ట్రై చేయండి friends. Thank you. Please like, share and subscribe to my channel Janakiramu vlogs. Thank you.